Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ egg curry అండి. మనం రకరకాల ఎగ్ కర్రీస్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈరోజు కాస్త కొత్తగా కొత్తిమీర పేస్ట్ వేసి egg curry చేసి చూడండి. Rice, bagara rice, plain biryani, chapati, puri ఇలాంటి ఎందులోకైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్గా చేసి చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఈ egg curry కోసం నేను ఇక్కడ ఆరు గుడ్లు ఉడికించుకుంటున్నానండి. నేను ఆరు తీసుకున్నాను కదా గుడ్లు, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్ బాయిలర్లో ఉడికించుకుంటున్నాను, మీరు నార్మల్గా అయినా ఉడికించుకొని తీసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న గుడ్లని నేను ఇక్కడ చూపించినట్లు చాకుతోటి ఘాట్లు పెట్టుకోండి. అన్ని గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెమ్మలు, వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక చిన్న కొత్తిమీర కట్టను తీసుకొని నీట్గా కడిగి కొత్తిమీరని వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచు చెక్క, మూడు లవంగాలు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని వీటి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టి మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మీడియం సైజు రెండు టమాటాలను తీసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని టమాటా పేస్ట్ను కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఘాట్లు పెట్టుకున్న గుడ్లని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. మీకు ఇలా గుడ్లు వేయించుకోవడం ఇష్టం లేకపోతే ఈ గుడ్లని డైరెక్ట్గా కర్రీలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను లైట్గా వేయించుకున్నాను. మీరు కావాలంటే ఇంకొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు అయినా వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్న ఈ గుడ్లని ప్యాన్తో సహా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో మీడియం సైజు మూడు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడ్డానికి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు ఉల్లిపాయ ముక్కలు, జస్ట్ మనకి కొద్దిగా మెత్తబడేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొత్తిమీర పేస్ట్ అనేది బాగా వేగాలండి. వేగలేదు అంటే మీకు ఆ పచ్చివాసన అలానే ఉంటుంది. మనం అన్ని పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఆ పచ్చి వాసన పూర్తిగా పోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేయించుకోండి.
ఇప్పుడు చూడండి, లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యింది, బాగా వేగింది కదా. ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసి మళ్ళీ లో టు మీడియంలోనే పెట్టి మళ్ళీ వేయించండి. టమాటా పేస్ట్ కూడా బాగా వేగాలి. మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ టమాటా పేస్ట్ ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపాలి, లేకపోతే పెరుగు విరిగిపోయినట్లు అయిపోతుంది. నేను ఇక్కడ పెరుగు వేశాను కదా, మీకు పెరుగు వేసుకోవడం ఇష్టం లేకపోతే మనం రెండు టమాటాలని ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అలా టమాటాలు గ్రైండ్ చేసుకున్నప్పుడే ఇంకొక టమాటాని ఎక్స్ట్రా వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా పెరుగు కూడా వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, బాగా ఉడికింది. ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నేను రెండు టీ స్పూన్ల కారం వేశాను. నేను చేసుకున్న కర్రీ వచ్చేసి కాస్త స్పైసీగానే ఉంది. మీకు అంత స్పైసీ వద్దు అనుకుంటే కారం కొద్దిగా తగ్గించి వేసుకోండి. మసాలా ఫ్లేవర్ కూడా ఎక్కువ వద్దు అనుకుంటే గరం మసాలా పొడిని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించుకున్న ఈ గుడ్లన్నీ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోయండి. నీళ్ళు అనేవి మరీ ఎక్కువ పోసుకోవద్దు, టేస్ట్ అంత బాగుండదు. జస్ట్ ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళు కూడా పోసుకొని ఒకసారి కలిపి లాస్ట్గా ఒక్క టీ స్పూన్ లేదా one and half teaspoon దాకా కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ కసూరి మేతి కూడా వేసి ఒకసారి కలిపి లాస్ట్గా ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలను తుంచుకొని వేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి చిక్కటి గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఒక ఏడెనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే మీకు ఈ విధంగా చిక్కటి గ్రేవీ లాగా వస్తుందండి. ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరి ఎక్కువ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించారనుకోండి, ఆరిన తర్వాత మరి కాస్త గట్టిగా అయిపోతుంది, గ్రేవీ లాగా ఉండదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైట్గా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి మీకు కావాలి అంటే లాస్ట్లో కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది రైస్లోకి, బగారా రైస్లోకి, ప్లెయిన్ బిర్యానీలోకి, చపాతీలోకి, పూరీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.